నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా స్కాములు స్కీములు అనే దాని మీద చర్చ జరుగుతుంది. kcr స్కామ్ల మీద ఏ వార్తా పేపర్ ఓపెన్ చేసినా, వెలుగు పేపర్ అయినా ఆంధ్రజ్యోతి అయినా ఏదైనా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడవచ్చు, కరెంటు ఒప్పందాలపై kcrకు నోటీసులట. అంటే కరెంట్ ఒప్పందాలలో కూడా వీళ్ళు స్కాములు చేసిరని తెలుస్తుంది. ఇంకోటి, కాళేశ్వరంకి సంబంధించి నిర్మాణంలో అన్ని ఎంక్వైరీ చేస్తాం, బ్యారేజీలకు నష్టం వాటిల్లిందని ఇదే వస్తుంది, భూ కబ్జాల కోసం వస్తుంది. ఇంకొకటి మీరు చూడొచ్చు, లేని గొర్రెలకు 18 కోట్లు, ఆటోల నంబర్లు వేసి లారీలో తెచ్చినట్టు దొంగ బిల్లులని గొర్రెలకు సంబంధించిన స్కామ్ కూడా ఉందట. దీనికి సంబంధించి మరి యాదవ్ల తరపున మొట్టమొదటిసారిగా గలం వినిపించిండు. అదేవిధంగా నహీంకి సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బాధితులందరినీ ఏకం చేసిన వ్యక్తి మరి జగదీష్ యాదవ్ అన్న మన PMR TV స్టూడియోకి వచ్చిండు. అన్న మరి నేను మాట్లాడుతా అంటుండు, ఏం మాట్లాడతాడు అనేది అన్నని welcome చేద్దాం. అన్న నమస్తే, రండి అన్న.
నమస్తే అండి.
నమస్తే అన్న. చెప్పండి అన్న, ఏంది ఇది మరి లేని గొర్రెలకు 18 కోట్లు, ఎక్కడ చూసినా kcr బాగోతాలే కనబడుతుంది. మీరు ఏ టాపిక్ మీద మాట్లాడతారు? ఇప్పుడు కరెంటు ఒప్పందాలు ఉన్నాయి, కాళేశ్వరం ఉంది, ఫోన్ ట్యాపింగ్ ఉంది, భూములది ఉంది, గొర్రెలది ఉంది. ఇప్పుడు మీరు గొర్రెల దాని మీద మాట్లాడుతుంటారు.
ఇప్పుడు ఎన్నిట్లల్లో భూముల సమస్యలలో మాట్లాడమంటే అదొకటి డేట్ తీసుకుందాం. ఇప్పుడు లేటెస్ట్గా మాత్రము గొర్రెలు, యాదవులని గొర్రెలను తయారు చేసిండు మా kcr.
కరెంటు కూడా మరి తక్కువకు అంటే ఎక్కువ కొన్ని అక్కడ కమిషన్లు తీసుకున్నారు అంటారు కదా, కరెంటుది కూడా స్కామేనట, స్కామ్.
సరే ఉండొచ్చు, కరెంటుది స్కీమ్ ఉన్నది, స్కామ్ ఉన్నది, ఆ స్కీమ్లో స్కామ్ ఉన్నది.
ఛత్తీస్గఢ్లో అగ్రిమెంట్ వద్దని అధికారులు చెప్పినా బీఆర్ఎస్ సర్కార్ వినలేదట.
అక్కడ
అంటే ఎక్కువ ధరకు కరెంటు కొనుక్కొచ్చారు. అంటే ఎక్కువ ధరకు కొనడం వల్ల ఏమైందంటే వానికి ఎక్కువ లాభం వస్తుంది, వాని దగ్గర తిన్నారనేది.
వీళ్ళు కిక్ బ్యాక్ తీసుకుంటారు.
ఇప్పుడు గొర్రెలకు కూడా సేమ్ అంతేనా? సేమ్ కరెంటు చేసినట్టే గొర్రెలు అనొచ్చా?
గొర్రెల కరెంటు చేసిండు, భూములు చేసిండు, గొర్రెలు చేసిండు. గొర్రెలది మాత్రము మా యాదవులని నిట్ట నిలువున ముంచిండు. యాదవులని 7 లక్షల మంది ఏ యాదవులని సెలక్షన్ చేసి చివరికి అందులో ఇచ్చినటువంటిది 3 లక్షల మందికి ఇస్తున్నాని పేరు పెట్టేసి మొట్టమొదట 5,000 కోట్లు అన్నాడు. 5,000 కోట్లతోటి మొదటి విడత అంతా వంచిన అన్నాడు. రెండో విడత 6,000 కోట్లు అన్నాడు. మొత్తం 11,000 కోట్లు ఖర్చు పెడుతున్నా అని చెప్పేసి పేపర్లు, రేడియోలు, టీవీలు, వాళ్ళ ప్రచారాలు మొత్తం ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మా ఎమ్మెల్యే సాబు, మా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు యాదవులు వాళ్ళు, అటు తర్వాత మా శ్రీనివాస్ యాదవ్ గారు బయట మొత్తం తిరిగేసి వచ్చారు. గొర్రెల ఏ విధంగా పెంచాలి, ఎట్లా చేయాలి, ఏది వాళ్ళ నుంచి ప్రొడక్ట్స్ ఎట్లా తీయాలి, వివిధ అనుబంధ సంస్థలను ఎట్లా పెట్టాలని టూర్ చేసి వచ్చారు వీళ్ళంతా.
సరే, అది మాట్లాడదాం. మీరైతే ఇదేందో ఇది విన్నారు ఎప్పుడన్నా? లేని గొర్రెలకు 18 కోట్లు, ఆటో నంబర్లు వేసి లారీలో తెచ్చినట్టు దొంగ బిల్లులు. ఏందో మరి నాకు అర్థం కాలేదు. రవాణా చేసింది లేదు, గొర్రెలు తెచ్చింది లేదు. నల్గొండ జిల్లాలో అధికారులు ఏపీ దళారులు కలిసి దందా. అధికారుల ఆడిట్లో బయటపడ్డ బాగోతం. నల్గొండ జిల్లాలో గొర్రెల పంపిణీ స్కీమ్లో భారీ అక్రమాలు బయటపడుతున్నాయి. కొందరు అధికారులు దళారులు కలిసి లేని గొర్రెల పేరిట 18 కోట్లు స్వాహా చేసినట్టు తెలిసిందట. దీనికి పశు సంవర్ధక శాఖ ఎండీనే దీని వెనకాల అసలు సూత్రధారి అని జిల్లా అధికారులు చెప్తున్నారు. మిగతాది రెండో పేజీలట. ఇగో లేని గొర్రెలకు 18 కోట్లు. దీన్ని చదువుదాం. చదివే కంటే ముందు ఇది విన్నరా మీరు? 18 ఇట్లా కూడా స్కామ్లు చేయొచ్చా దగ్గరనా?
అయితే ఇది ఇవాళ మీకు కనిపిస్తున్నది. నేను అక్టోబర్ 2023లోనే నేను ఇదంతా అదే పిఎంఆర్ఐ ఏది టీవీలో నేను మాట్లాడినా.
ఏం చెప్పారు టీవీలో?
ఎవడు అక్టోబర్ అంటే మన ఎన్నికలు కాకముందే అదే ప్రభుత్వంలో మా స్కీము చాలా అవకతవకలు ఉన్నది, ఇలా మోసం జరిగింది, ఇందులో ఎంక్వైరీ చేయాలని నేను అప్పుడే టీవీలో ఇచ్చిన.
ఎంక్వైరీ చేయాలన్నారు.
అన్ని ఏది మినిస్టర్ దగ్గరికి పోయేసి కూడా నేను ఆల్రెడీ ఇచ్చేసిన.
అవును.
ఎప్పుడైతే ఎన్నికలది ప్రకటన వచ్చిందో నేను పోయేసి మా యాదవ్లో జరిగినటువంటిది ఏందని చెప్పేసేసి గొర్రెల పెంపకందారుల అసోసియేషన్కే వెళ్ళినా నేను, ఏది బొగ్గుల గుంటలో వెళ్ళేసి అక్కడ వాళ్ళు కూడా ఇది మేము ఇచ్చినటువంటిది మేము ఇంత ఇచ్చినాం, వాళ్ళు ఎంత చెప్తున్నారు కదంటే మొట్టమొదట 5,000 కోట్లలో 4,950 కోట్లు ఖర్చు పెట్టినాము అని చూపిస్తున్నారు మాకు. అరే ఏడ ఇచ్చిర్రా బాబు, మీరు ఎక్కడెక్కడ ఇచ్చిర్రని చెప్పేసి నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ గురించి నేను ఆల్రెడీ పెట్టినా. పెట్టేస్తే వాళ్ళు ఏమి ఇచ్చిర్రు, మేము ఇంత ఖర్చు పెట్టినాం, దేని దేని ఖర్చు పెట్టిర్రు, ఎక్కడ ఖర్చు పెట్టిర్రు అంటే చెప్పరు. మరి నేను కూడా ఒక గొర్రెల పెంపకందారులలో నేను ఒక సభ్యుని.
అవును.
నా విలేజ్కి చెన్నారెడ్డి కూడా మంచాల మండలంలో ఇబ్రాహీంపట్నం, మా విలేజ్కి కనీసం 300 మంది సభ్యులు ఉన్నారు. మా ఊర్లో ఒక్కరికి ఇవ్వలేదు, ఒక్కనికంటే ఒక్కరికి రాలేదు.
ఒక్కరికి రాలే.
ఆరుట్ల విలేజ్ ఉంది, ఆడ ఏదో 10-20 మందికి ఇచ్చేసిర్రు. మంచాల ఉన్నది, రాయపోలు ఉన్నది, ఇబ్రాహీంపట్నం ఉన్నది. ఇక్కడ ఎక్కడనైతే మొదటి విడతలో కొంత కొంత ఇచ్చేసి అంత కంప్లీట్ అయిందని చూసారు. ఈ 18,000 కోట్లు, 18 కోట్లు కాదు నాయన.
18 కోట్లు, 18 కోట్లే జస్ట్ ఆటో నంబరు ఆటోలో తీసుకుపోయి ఇలా అట్లా చేసిరట. ఇంకా ఏమున్నదో చెప్తా. లేని గొర్రెల పంపిణీ స్కీమ్ ఫేజ్ 1 ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ అక్రమాలకు పాల్పడితే ఫేజ్ 2లో ఏకంగా రైతుల పేర్లతో దళారులు భారీ దోపిడీకి పాల్పడ్డారు. అంటే రెండు ఫేజ్లలో కూడా అంటున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు అదునుగా భావించి అసెంబ్లీ ఎన్నికల ముందు సెకండ్ ఫేజ్లో నల్గొండ జిల్లాకు 5,696 గొర్రెల యూనిట్లు శాంక్షన్ చేశారు. పశుసంవర్ధక శాఖ గైడ్ లైన్స్ ప్రకారం ఇతర రాష్ట్రాల్లోని గొర్రెలు ఉత్పత్తి చేసే రైతుల వద్ద గొర్రెలు కొనుగోలు చేసి లబ్ధిదారులకు పంపిణీ చేయాలి. కానీ రూల్స్కు వ్యతిరేకంగా దళారుల వద్ద కొన్నారట. అనంతపురం, బీదర్, ప్రకాశం జిల్లాలోని దళారుల వద్ద పెద్ద సంఖ్యలో గొర్రెలు కొనుగోలు చేయడంతో అనుమానం వచ్చిన అప్పటి జిల్లా కలెక్టర్ అర్వి కర్ణన్ 18 కోట్ల బిల్లులు ఆపేశారు. కానీ అప్పటి బీఆర్ఎస్ మంత్రులు, ఎమ్మెల్యేలు బిల్లులు క్లియర్ చేయాలని ఆఫీసర్లపై ఒత్తిడి చేయడంతో అప్పుడున్న జిల్లా ఆఫీసర్ సెలవులో వెళ్ళిపోయారట. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ అప్పటి కొనుగోళ్లపై విచారణకు ఆదేశించడం అక్రమాలు బయటపడుతున్నాయి.
చాలా సంతోషం. ఆ ప్రభుత్వంలో 18 కోట్లే కాదు, 2000 కోట్లు గల్లంతైనాయి.
2000 కోట్లు
2000 కోట్లు నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఆ ప్రభుత్వంలో kcr గారు మా యాదవుల మీద నేను 5000 కోట్లు ఖర్చు పెడుతున్నాను చెప్పిండు, ఆ ప్రకటనలు చేసిండు, 2000 కోట్లు అయినాయి. పాపం ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు 700 కోట్లు 700 కోట్లు అంటారు. అయ్యా సిబిఐ కానీ అటు తర్వాత ఏసీబీ వీళ్ళే కానీ మీరు క్లియర్గా నేను మీకు సహకరిస్తా, మా యాదవులకు ఎక్కడ అన్యాయం జరిగింది డీడీలు కట్టి మాకెక్కడంటే ఎక్కడ ఎన్నికలు వస్తున్నాయో అక్కడ kcr గారు ఏం చేశారంటే ఈ హుజురాబాద్ కానీ అటు తర్వాత ఇది మునుగోడు, నాగార్జున సాగర్, ఈ 3 ఉప ఎన్నికలు వస్తే మా యాదవుల పేరు మీద అందరి ఖాతాలలో డబ్బులు వేసిండు.
చేస్తారా? మునుగోడు, దుబ్బాక, నాగార్జున సాగర్.
ఎన్నికలు కాగానే ఎంబడే వారం రోజులలో మళ్ళీ అన్ని బ్యాక్ తీసుకున్నాడు, యూటర్న్. అంటే మా వాళ్ళు ఏమో మాకు డబ్బులు వచ్చినాయి, ఓట్ల గొర్రెలు తీసుకోండి మీకు ఇస్తున్నాను చెప్పేసి ఆ పేరు మీద వేసిండు.
అంటే గొర్రెల కోసం వేసిండా అని ఆ పేరు మీద వేసిండు ఓట్ల కోసం.
ఓట్లు పడ్డ తర్వాత మళ్ళీ అమౌంట్ వెనక తీసుకున్నాడు. ఇదే తతంగం, అంత మోసం.
గంత మోసం జరిగిందా?
మా యాదవులు నేను చెప్తున్నా ఇప్పుడు 20 ఏళ్ళు వెనకకు పోయిర్రు ఈయన పాలనలో.
ఎవరు
రఘువీరారెడ్డి గారు ప్రతి గ్రామంలో, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రఘువీరారెడ్డి గారు ఉన్నారు, ఏది ఈ పశుసంవర్ధక శాఖ మినిస్టరు. ఆయన ప్రతి గ్రామంలో కమిటీలు వేసిండు. ప్రతి గ్రామంలో వేసేసి కేంద్రంలో ఉన్న దత్తాత్రేయ గారితో ఎన్సిడిసి యాక్ట్ అని ఉండే, ఆ యాక్ట్ని తీపిచ్చేసి కేంద్ర ప్రభుత్వం కూడా కొంత డబ్బులు ఇస్తుంది.
రైట్
ఆ డబ్బులు తీసుకురావడానికి ఆయన పార్లమెంట్లో కొట్లాడి ఎన్సిడిసి యాక్ట్ని తీసేసాడు.
చెప్పారు.
తీసేస్తే వీళ్ళు ఒప్పందం ప్రభుత్వం ఒప్పుకుంటే కేంద్రం నుంచి డబ్బులు వస్తాయి. అట్లనే తెచ్చిండి మహానుభావుడు. ఏది kcr కాదు, kcr ఇంటికి వచ్చినాయి కావు.
ఈయన kcr డబ్బులు కావు ఇవి.
కేంద్ర ప్రభుత్వం 11,000 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఆ డబ్బులను వేరే విధంగా మార్చేసిండు. పేరుకు మాత్రమే యాదవులు యాదవులు తిన్నారు, యాదవులు ఉన్నాయి, యాదవులు ఉన్నారు.
సరే, ఇవి అవును, వేరే కులాలలోకి ఏమో జలసి ఉంటుంది కదా, ఈయన ఇచ్చిండు అని చెప్పుకుంటారు.
అవును, అరే ఏడబోయినా మా రెడ్లు అంతా అరే మీ యాదవులకు ఏమున్నదయ్యా, మీరు కోటీశ్వర్లయ్యా, మీకు కోటీశ్వర్లు అన్నారు.
అవును,
నేను ఇప్పుడు ఛాలెంజ్ చెప్తున్నా, kcr, కేటీఆర్, మా శ్రీనివాస్ యాదవ్ అయినా సరే, ఏ హరీష్ రావు కూడా అలా.
హరీష్ రావు,
ఇంకోటి హరీష్ రావు అనగా నేను చెప్తున్నాను, ఆ వెంకటరామరెడ్డి అని ఉన్నాడు కదా, ఇద్దరు, ఏది kcr దత్తపుత్రుడు ఆయన కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీ అయిండు, పెద్ద దొంగ.
అవును, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదా. మాజీ సిద్దిపేట కలెక్టరా?
ఆయన ఏం చేసిండు కదంటే, నేను అందరికి ఇచ్చినని చెప్పేసేసి ఆ మెదకు, ఆ తర్వాత సిద్దిపేట ఆ జిల్లాలో అందరికి పంచిపెట్టి అన్నాడు. అందులో సగం మందికి ఇయ్యలేదు. యూటర్న్ అయిన డబ్బులు ఆయన ఏది అక్కడ వంచినట్టు చెప్పాలి, కలెక్టర్ చేతిలో మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాల.
ఇగో ఇప్పుడు ఇక్కడ ఉన్నది గొర్రెలు ఇవ్వడం ఉత్తదేనా? రికార్డుల ప్రకారం గొర్రెలు కొనడం, అక్కడే ఫోటోలు దిగి జీవ సమృద్ధి వెబ్సైట్లో అప్లోడ్ చేయడం, వాటి ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన ఎవిడెన్స్లు ఉన్నాయి. గొర్రెలు లబ్ధిదారులకు చేరగానే స్థానిక డాక్టర్లు వాటిని పరిశీలించినట్టు కూడా ఆధారాలు ఉన్నాయి. అయితే లబ్ధిదారులకు ఇచ్చిన గొర్రెలు ఏమయ్యాయి అన్నదే సమాధానం లేని ప్రశ్నగా మిగిలింది. దీంతో మొత్తం 5696 యూనిట్లలో కేవలం 1300 యూనిట్ల పైనే అనుమానాలు తలెత్తాయి. అనుమానం వచ్చి దానికి సంబంధించి 20 మంది రైతుల పేమెంట్ సుమారు 18 కోట్లు 50 లక్షలు పెండింగ్లో పెట్టారట. అంటే ఈ రకంగా వాళ్ళు చేసిరట. ఇంకోటి చెప్తాను, ఫేజ్ 1 రవాణా కాంట్రాక్టర్ దోపిడీ ఎట్లుందంటే అక్రమాలకు పాల్పడినట్టు ఏజీ ఎడిట్లో బయటపడింది. బోగస్ నెంబర్లు వేసి రవాణా బిల్లులు స్వాహా చేసినట్టు అధికారులు గుర్తించారు. మిర్యాలగూడ, నకిరేకల్, నల్గొండ, చెర్లపల్లికి చెందిన కాంట్రాక్టర్లకు గొర్రెల రవాణా అప్పగించారు. దీంట్లో మిర్యాలగూడకు చెందిన కాంట్రాక్టర్లు నకిలీ బిల్లులు పెట్టిరట. TS 05 AUA 3006 auto number కాగా లారీ నంబర్గా పేర్కొంటూ బోగస్ బిల్లులు పెట్టారు. ఇంకొకరు AP 29 TB 9231 ఆటోలో గొర్రెలు రవాణా చేసి ఆ నంబర్తో లారీలో ట్రాన్స్పోర్ట్ చేసినట్టు బిల్లులు పెట్టారు. ఇంత అక్రమాలు చేసిర్రు అన్న KCR హయాంలో. దీనిపై తాజాగా ఇంటెలిజెన్స్ అధికారులు మిర్యాలగూడలోని కాంట్రాక్టర్ను విచారించి అధికారాలు రికార్డు చేసినట్టు తెలుస్తుంది. ఇంకోటి, గొర్రెల స్కీమ్లో కమిషన్లపై ఆరా, రెండో రోజు కస్టడీలో నిందితుల విచారణ, నేటితో ముగియనున్న మాజీ CEO OSDల కస్టడీ. ఇది ఇట్లా ఉందన్న, మరి ఏంది పరిస్థితి?
ఇది ఏంటంటే దీనికి ముఖ్యమైనది ఇగో
ఇలా పేర్లు కూడా ఉన్నాయి చూడండి. గొర్రెల పంపిణీ స్కీమ్ స్కామ్ నిందితులు మాజీ CEO Ramchander, OSD Kalyan కుమార్లను ACB రెండవ రోజు కస్టడీలో విచారించింది.
Ramachandra
ఇప్పుడు వీళ్ళు తప్ప KCR తప్ప? కరెక్ట్ చెప్పండి.
KCR ఒక ఇంట్లో 10 మంది పిల్లలు ఉంటే తల్లి దొంగతనం తండ్రి దొంగతనం చేస్తే పిల్లలు ఊకుంటారా అని నేను అంటున్నా.
వెనకాల పోతారు,
వెనకాల పోతారు. మొదటి సామెత ఉన్నది, ఊర్లల్లో ఇత్తనాలు వేస్తారు, మొదటి నాగలి చక్కగా పోతే వెనకంగా వచ్చే నాగలంతా చక్కగా వస్తాయట, జమ్ము కొడతారు అన్నమాట, గుంటక కొడతారు.
చక్కగా వస్తాయి. అవును.
అట్లా పెద్దోడే దొంగోడు అయిన తర్వాత వీళ్ళు ఎందుకు? మా ఎమ్మెల్యే మా మినిస్టరు జరుగుతున్నది అంతా ఆయన తెలుసు తతంగం. ఈ తతంగం అంతా చూసుకుంటా KCR చెప్పినటువంటి ఈయన భజన కొట్టాలి
ఇప్పుడు ఆవు చేనులో మేస్తే దూడ గట్టు మీద మేస్తే అంటారు.
అంతే మరి. కాబట్టి ఆయనకు తోడు ఏంటంటే మా ఎమ్మెల్యేలు ఉన్నారు ఒక 5గురు, వీళ్ళు భజన చేసేటోళ్ళు యాదవ్ ఎమ్మెల్యేలు.
యాదవ్ ఎమ్మెల్యేలు అంటున్నా.
యాదవులకు అన్యాయం జరుగుతుందిరా నాయన అని ఒక ఎంపీ ఉండే, ఆ ఎంపీకి పోయి చెప్పిన, వీళ్ళకి చెప్పిన, ఇక్కడ ఈ విధంగా ఉన్నారు, డీడీలు కట్టుకొని వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, కలెక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు, జేడీల దగ్గర తిరుగుతున్నారు, అవి ఎందుకు ఇప్పిస్తలేరని నేను వాళ్ళని అడిగినా, వస్తున్నాయి వస్తున్నాయి అయ్యే అంటారు.
Right
కానీ ఒక్కరోజు కూడా మా యాదవులు దీని మీద ఫైట్ చేయలేదు.
right
వట్టి దున్నపోతుల్లాగా తిని వాళ్ళు చివరికి ఓడిపోయారు, యాదవులే ఓట్లేయలేదు వాళ్ళకు.
right.
కాబట్టి ఇది కరెక్టు.
ఇంకోటి చదువుదాం, ఇంకో లాస్ట్ చదువుదామన్నా.
kcr
బుధవారం నాటితో కస్టడీ ముగియడంతో కీలక విషయాలను సేకరించేందుకు యత్నించింది. గొర్రెల కొనుగోలు చేతులు మారిన కమిషన్ల వివరాలను రాబట్టిందట. అయితే ఏసీబీ అధికారులు అడిగిన చాలా ప్రశ్నలకు నిందితులు ఇద్దరు సరైన సమాచారం ఇవ్వలేదని తెలిసింది. తమ విధి నిర్వహణలో భాగంగానే స్కీములు అమలు చేశామని చెప్పినట్లు సమాచారం. మంగళవారం రెండో రోజు విచారణలో భాగంగా ఏసీబీ అధికారులు వారిని ప్రశ్నించారు. ప్రధానంగా గొర్రెల కొనుగోలులో కాంట్రాక్టర్లను నియమించడం, వారికి ఇచ్చే కమిషన్ల వివరాలను రాబట్టినట్టు తెలిసింది. కాంట్రాక్టర్లకు లబ్ధిదారులకు ప్రత్యక్షంగా ఎలాంటి సంబంధం లేకపోయినా కోర్టులు గోలుమాలు కావడంతో ఆరా తీసినట్టు తెలిసింది. అయితే బుధవారం నాటితో కస్టడీ ముగియడంతో వారిని మరోసారి కస్టడీ కోరేందుకు అధికారులు చర్యలు ప్రారంభించారు. ఏం చెప్తారు ఇప్పుడు kcr ముఖాన్ని మీకు చూపిస్తా. ఈ kcr అనేటోడు ఇంకా ఈయన గొర్రెల స్కామ్లోనే కాదు, ఇప్పుడు ఈయన కరెంట్ స్కామ్లో కూడా ఇరుక్కున్నాడు ఇటు దగ్గరనే.
అయ్యా, ఈ kcr వల్ల మా యాదవులు 20 ఏండ్లు వెనకకు పోయిర్రు.
ఈయన వల్ల.
ఈయన వల్ల, ఈ మహానుభావుడి వల్ల. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి మా రఘువీరారెడ్డి యాదవ్ కానీ, అటు తర్వాత అప్పుడు ఉన్నటువంటి మినిస్టరు సీఎం వీళ్ళంతా కలిసేసి యాదవులను ఎట్లా పైకి తీసుకురావాలని ప్లాన్లు వేసిర్రు.
రైట్.
ప్రతి దగ్గర ఏది కమిటీలు వేసిర్రు, ప్రతి ఊర్లో కమిటీలు వేసిర్రు, జిల్లా కమిటీలు వేసిర్రు, మండల కమిటీలు వేసిర్రు. అవన్నిటిని మాఫ్ చేసేసిండు, అన్ని కొట్టి పడేసిండు. ఇక కేవలం ఒక మంత్రి గారు ఉంటారు, మంత్రి గారికి కొందరు కింద ఏది సైనికులు ఉంటారు. వీళ్ళు వాళ్ళు కలిసేసి యాదవుల చెవులల్లా గులాబీ పువ్వులు పెట్టిండు kcr. అరే యాదవులారా, సిగ్గు శరమున్న రాజకీయ నాయకులారా, యాదవులారా, ఇప్పటికైనా కదలరండి. ఈ వ్యవస్థను మొత్తం బయట పెడదాము, ఈ దొంగలని మనము నిలదీద్దాము. ఈ ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి దొంగలు, రాజకీయ దొంగలు, వీళ్ళనందరిని బట్టి ఆ డబ్బులన్నీ వసూలు చేసి మన వాళ్ళకు రావాల్సిన ఈ డీడీలు రావాల్సినటువంటి వాళ్ళకి అందరికీ డబ్బులు ఇద్దాం. నేను మీకు ముందలుంటా. ఈ వ్యవస్థలో ఏది రేవంత్ రెడ్డి గారిని మనం ఏ విధంగా జరిగిందో అన్ని విషయాలు చెప్పి హైదరాబాద్లో ఒక పెద్ద మీటింగ్ కూడా పెడుతున్నా. ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి మండలం నుంచి మీరు కనీసం ఒక 10 మంది బాధితులు రండి. హైదరాబాద్లో నేను అతి తొందరలోనే ఒక మీటింగ్ పెడుతున్నా.
ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర
ఇందిరా పార్క్ దగ్గర ధర్నా దగ్గర పెడుతున్నా. మన డబ్బులు మనకు రావాల్సినంత వరకు మనం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇతన్ని జైల్లోకి పంపాలి. ఈ ఎవరు kcr, ఇందులో ఉన్నటువంటి వాళ్ళందరూ 2 రోజులు కస్టడీ కాదు, 22,000 కోట్లు బయట పడతాయి.
ఎవరిని? ఇదండి జగదీష్ అన్నతోని ఇంతటి పెద్ద స్కాములు జరిగినాయి.
ఓవరాల్గా మీకు బోర్డు మీద ఇది ఎట్లా జరిగింది అనేది ఒక 2 నిమిషాల్లో చెప్తాం. జగదీష్ అన్న చెప్తాడు. ఇది ఫస్ట్ విడతలో ఇప్పుడు అన్న చెప్పిండు 5,000 కోట్లు విడుదల చేసినట్టు వాళ్ళు చెప్పిర్రు.
5,000 కోట్లు ఫస్ట్ విడతల చెప్పారు.
కానీ 3,000 కోట్లే వాళ్ళు ఖర్చు పెట్టారు, ఇంకా 2,000 కోట్లు స్కామ్.
3,000 కోట్లే అందులో స్కామ్ అయింది.
తర్వాత సెకండ్ విడత 6,000 కోట్లు.
6,000 కోట్లు
ఇవన్నీ డైవర్షన్ అయినా అని చెప్తారు మీరు,
డైవర్షన్ అయినాయి. అయ్యి అందులో లెక్కలకే తీసుకోలేదు.
తీసుకోలే.
వాళ్ళు ఎక్కడ మార్చుకున్నారో అంతా ఇక
ఇది ఎటు ఎవరికి లెక్క, అంతా గోల్మాల్.
అంతా గోల్మాల్. ఇలా ఆఫీసర్లు kcr, అందులో మా మినిస్టర్ గారు
రైట్. మళ్ళీ డీడీలు తీపించుకున్నది వేరు, తీపించుకున్న డబ్బులు వేరు, అవి వేరే డబ్బులు.
డీడీలు తీసుకున్న మా అవి వేరే అంటే అవి మళ్ళీ వీళ్ళ ప్రభుత్వానికి వచ్చిన డబ్బులు ఒకరొకరు
ఇవి సెంట్రల్ నుంచి వచ్చినాయని చెప్తారు మీరు నాకు.
సెంట్రల్ నుంచి వచ్చినాయి.
రైట్.
ఎన్సిడిసి యాక్ట్ ప్రకారంగా సెంట్రల్ నుంచి వచ్చేది ఎన్సిడిసి
ఎన్సిడిసి నుంచి ఇవి. మళ్ళీ ఇవి kcr రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినాయి కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన 11,000కు 5,000 ఫస్ట్ విడత, సెకండ్ విడత 6,000, మొత్తం 11,000 కోట్లు వచ్చినాయండి. అన్న చెప్తుంది ఏంటంటే వీళ్ళు కేవలం ఫస్ట్ విడతలో 3,000 కోట్లు మాత్రమే ఖర్చు చేసిర్రు. అంటే ఇక్కడ సెకండ్ విడతలో విడుదలైన 6,000 కోట్లు డైవర్షన్ అయినాయి. 5,000 కోట్లలో 3,000 కోట్లు ఖర్చు పెడితే ఇంకో 2,000 కోట్లు, అంటే టోటల్ అంటే 8,000 కోట్లు గల్లంతైనాయి అనేది మనకు అర్థమవుతుంది.
2,000 కోట్లు
ఇది తెలంగాణలో ఉన్న యాదవులందరూ కూడా తెలుసుకోవాల్సింది. 11,000 కోట్లు యాదవుల పేర్లు చెప్పి ఆ ఎన్సిడిసి నుంచి లాక్కొచ్చుకొని ఇండ్లకెళ్ళి 8,000 కోట్లు గల్లంతు చేసి కేవలం 3,000 కోట్లు అంటే ఇక్కడ యాదవులను kcr అభివృద్ధి చేసినట్టు లేదు, బకరాల పేరు చెప్పి బకరా చేసినట్టు కనబడుతుంది.
బక్రేగాలను చేసిర్రు, బక్రా చేసిండు,
kcr యాదవులను అభివృద్ధి చేయలే, గొర్రెలిచ్చి గొర్రెల పేరు మీద యాదవులను అడ్డు పెట్టుకొని kcr కుటుంబమే అభివృద్ధి చెందినట్టు క్లియర్గా కనబడుతుంది.
అభివృద్ధి అయ్యింది. ఆయన ఇంట్లోకి పోయినాయి, ఆయన
యాదవులందరూ కోటీశ్వర్లు కాలే, కానీ kcr గొర్రెల పేరు మీద ఒక్కడు కాలే.
ఒక్కడు కాలేదు, ఒక్కడు కాలేదు, ఒక్కడు కాలేదు కోటీశ్వరుడు. రామను చూపించమను,
కానీ kcr యాదవుల పేర్లు చెప్పుకొని kcr కోటీశ్వరుడు అయిపోయిండు.
కోటీశ్వరుడు అయ్యిండు.
కోటి అంటే మరో కోటి రూపాయలు 2 కోట్లు కాదు, 8,000 కోట్లు.
8,000 కోట్లు.
అందుకనే యాదవులు అందుకోర గుత్తు పందుకో, దొంగల ధర్మే తందుకు.
ఎస్,
ఈ రకంగా యాదవుల పేరు చెప్పుకొని గుత్పలు అందుకొని బీఆర్ఎస్ వాళ్ళను కానీ, ఈ బీఆర్ఎస్లో ఉన్న మాజీ ఎమ్మెల్యేలను కానీ, యాదవ ఎమ్మెల్యేలను కానీ, యాదవ మంత్రులను కానీ, లేకపోతే అప్పుడున్న మంత్రులను కానీ, సంబంధిత కలెక్టర్లను కానీ,
అప్పుడున్నటువంటి ఈయన
తాపేదారులను కానీ
తాపేదారులు వీళ్ళని అందరినీ మారిందన్నావురో ఏడా మారిందిరా.
అది అది అడుగు.
అరే kcr ఏడియా మారి
మరి నంగనాచి లెక్క బస్సు యాత్ర చేసి మళ్ళీ గొల్ల కుర్మల దగ్గరకు పోయి మిర్చి బజ్జి తింటుండు.
మిర్చి బజ్జి తింటాడు. ఇక నేను వచ్చేసిన మొన్న
అరే మా 8,000 కోట్లు మాకు యాదవులకు ఇవ్వకపోతే వాడు ఏడున్నాను పట్టుకురావాలి.
యాదవులను ఇయ్యకపోతే నిన్ను జుట్టు పట్టుకొని తీసుకొస్తాం, జుట్టు పట్టుకొని తీసుకొస్తాం బిడ్డ.
అది
మా యాదవుల పేరు చెప్పుకొని నువ్వెట్లా దాచుకుంటావు, దోచుకుంటావు, అన్నిట్లలో చేసినావు,
ఇప్పుడు కరెంటులో కుంభకోణం చేసినావు, అది తెలంగాణ ప్రజలు తెలుసుకుంటారు.
అది తెలుసుకుంటారు.
కానీ గొర్రెల స్కామ్లో మాత్రం జగదీష్ యాదవ్ వదిలిపెట్టాడంటావు.
నేను వదిలిపెట్టను. నేను రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నా. ఈ ప్రభుత్వంలో సిబిఐ ఎవరైతే ఎంక్వైరీ చేస్తారో వాళ్ళకి అన్ని విధాలని మీకు సపోర్ట్ ఉంటాను. రండి, ఈ యాదవులని మనము ఒక పరిపక్వం చేసుకొని వాళ్ళని మంచిగా తయారు చేసుకొని వాళ్ళని ఎట్లా అభివృద్ధి చేయాలో మేము చేసుకుంటాం.
అది
కానీ ఈ దొంగలను మాత్రం మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. kcr కుటుంబాన్ని మా నాయకులను కూడా దీనిలో నిలదీస్తాము. మారిందన్నావురో ఎక్కడ మారిందిరో, ఎక్కడ మారిందిరో, ఎలా మారిందిరా.
అది
మారిందని కోటీశ్వర్లు అయ్యారు ఒక్కొక్కరు యాదవులని చెప్తున్నటువంటి అని ఈ బద్మాషులు చెప్పి 10 ఏళ్ళల్లో ఉబ్బిచ్చి మా చెవులల్లా, యాదవుల చెవులల్లా గొల్లలు కుర్మలు, ఏ కుర్మలు గొల్లలు అని ఇద్దరున్నారు అలా.
గొర్రె పాలిస్తే గొల్లైన లాభం, గొల్లైన లాభం అయితే రాష్ట్రానికి లాభం అన్నాడు. ఉబ్బిచ్చిర్రు యాదవులను, ఉబ్బిచ్చిర్రు ఇట్లా. అంటే గొల్లలు కుర్మలు ఇద్దరిని.
కాబట్టి ఈ గొల్లలకు కుర్మలకు అక్కడ ఎగ్గే మల్లేష్ యాదవ్ గారు, ఇక్కడ శ్రీనివాస్ యాదవ్ గారు, వీళ్ళు భజన కొడుతున్నారు. ఆయనకు భజన చేసుకుంటా ఈ బద్మాష్ గాళ్లకు మద్దతు ఇచ్చిర్రు.
అది 8,000 కోట్లు ఎటుపోయినాయి, ఎటుపోయినాయి గల్లంతు.
ఇవాళ ఏమైందిరా బిడ్డ, 8,000 కోట్లు పోయినాయి. 8,000 కోట్లు ఎక్కడ పోయినాయి? రండి మనం అందరం కలుద్దాం, వచ్చేద్దాం, ఒక ఇందిరా పార్క్ దగ్గర ఒక మీటింగ్ పెడదాం. నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తున్నా మిత్రులారా.
రైట్
డీడీలు కట్టినటువంటి వాళ్ళు తెలంగాణలో ఎక్కడున్నా సరే మీరు నాకు ఫోన్ చేసేసి రండి. ఒక డేట్ ఫిక్స్ చేసి దానికి అధికారులను పిలిపిస్తా, పెద్దలను పిలిపిస్తా, ఈ రాష్ట్రంలో బాధితులందరినీ కూడా పిలిపించి వాళ్ళతోటి మీటింగ్ పెట్టి అసలు రంగు బయట పెడతా.
రన్.
బిడ్డలారా, మీ భరతం పట్టడానికే మేము ముందుకు వచ్చినాం. కనీసము మాకు గోకుల్ బ్యాంక్ అనే దాన్ని కాపాడు నాయన అని మా ఎమ్మెల్యే గారు, మా మినిస్టర్ గారని అడిగితే ఒక్క వెధవ కూడా దాన్ని సహకరించలేదు. 5 ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళు దొంగలు. వీళ్ళు కనీసం లెటర్ రాయరు నాయన, kcr తోటి కేటీఆర్ తోటి ఓ టైం తీసుకోండి, ఒక అర్ధ గంటలో మాట్లాడితే వద్దంటే ఆ డబ్బులు నయీం గారు వేసుకుపోయాడు.
అది
ఆ డబ్బులు ఎక్కడ పోయాడు? నయీం వేసుకుపోయాడు.
అది రైట్.
నయీం గాని డబ్బులు ఎక్కడ పోయినాయి? kcr ఇంట్లోకి పోయినాయి.
ఇంట్లో పోయినాయి
మరి ఈ డబ్బులు ఎక్కడ పోయినాయి? ఇవి నేను రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నా. ఆ తర్వాత ఈ దీనికి ఎవరైతే మాట్లాడినారో వీళ్ళని అందరిని అడుగుతున్నా, మా డబ్బులు kcr దగ్గరికి పోయినాయి.
అన్న, పోయినాయి. యాదవుల గొల్ల కుర్మల ఉసురు తలిగి కవిత ఇప్పుడు తీహార్ జైలుకు పోయింది.
ఈ తీహార్ జైల్లో ఉన్నది.
గొల్ల కుర్మల ఉసురే తలిగింది కదా.
రేపు రేపు కేటీఆర్ పోతాడు, kcr పోతాడు, మా ఈ హరీష్ రావు పోతాడు, మా మినిస్టర్లు కూడా పోతారు.
పోతాడు, హరీష్
ఇంట్లో ఉన్న వాళ్ళందరిది భరతం పడతాము. మీ భరతం బట్టి యాదవులకు అన్యాయం చేసిరు కదా, ఈ యాదవుల ఉసురు మీకు పుడుతుంది. మా వాళ్ళు గొర్రెల కోసము అనంతపూరు, బెంగళూరు, బీదరు ఇక్కడ పోతే ఈ ఆఫీసర్లు ఉన్నారు కదా, రెవెన్యూ ఏది ఈ పశుసంవర్ధక శాఖ దొంగలు, వీళ్ళు పోయి పెద్ద పెద్ద హోటల్లో ఉంటారు. మా వాళ్ళు అన్నం తినడానికి కూడా లేకుండా రోడ్ల మీద బతికిరండి.
రోడ్ల మీద పడుకురు, ట్రైన్లో పోయి ప్యాసింజర్ ట్రైన్లో పోయి బాత్రూంలలో కూడా పడుకో.
ఈ ఎన్ని బాత్రూమ్లలో పండుకొని కిరాయి లేకుండా వచ్చేసిర్రు. వాళ్ళ పిల్లలు భార్యలు ఇక్కడ మొత్తుకుంటున్నారు. వాళ్ళు పోయి మా దగ్గర డబ్బులు లేవు, తినడానికి లేదంటే ఈ బాడుకావు వాళ్ళు, ఈ ఆఫీసర్లు, ఈ ఏడీలు, జేడీలు, ఈ వెటనరీ ఆఫీసర్లు అంతా పోయి పెద్ద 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 హోటళ్ళల్లో వండుకున్నారు.
చాలామంది యాదవుల కుటుంబాలలో
డబ్బులన్నీ కాజేసిర్రు, వీళ్ళు ఎంజాయ్ చేసిర్రు, డీడీలు కట్టిర్రు.
బంగారం తాకట్టు పెట్టి డీడీలు కట్టినట్ట ఆ గొర్రెల కుర్మలు గొర్రెల కోసం.
నాకు స్వయంగా చెప్పిర్రు. నేను మొత్తం తెలంగాణ జిల్లాలో మొత్తం చెప్పిన.
అంతే కదా.
ఇక్కడ పోతే నల్గొండ జిల్లా రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు, ఆయనను అడగండి.
రైట్
అదే ఇక్కడ వరంగల్ జిల్లా పోతే వరంగల్ జిల్లా ఏది మల్లేష్ యాదవ్ ఉన్నాడు, అక్కడ వాళ్ళని అడగండి.
రైట్
ఈ జిల్లా అధ్యక్షులందరూ ఉండ్రి ప్రతి జిల్లాకు, వాళ్ళని అందరినీ ఇప్పుడు మట్టిమాస్ చేసిండు ఈయన, డ్రామాలు ఆడిండు.
అది
యాదవ్లారా, నా ఫోన్ నెంబర్ మీకు చెప్తున్నా, ఈ తెలంగాణలో ఎక్కడ ఉన్నా సరే మీరు బాధితులు, మీ డబ్బులు మీకు ఇప్పించే బాధ్యత నాది. రేవంత్ రెడ్డి గారిని బతిలాడదాం, ఈ బడ్జెట్ని తీద్దాం. వీళ్ళు ఇవ్వకపోతే నేను ఎట్లా తీసుకురావాలో నేను తీసుకొస్తా డబ్బులు.
రైట్. ఇది
నా ఫోన్ నెంబరు నా ఫోన్ 9100496509. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి,
దీని మీద రాద్దాంలే అన్న. 91 00 49
00 49 65 09.
65 09.
Cheemala Jagadish Yadav,
Cheemala
Jagadish Yadav సంఘ సేవకుడు, Gokul bank chairman,
Jagadish Yadav.
Telangana freedom fighter.
ఇదండి అన్న నంబర్ రాసి 9100496509 Cheemala Jagadish Yadav అన్న. ఇప్పుడు కేవలం 3,000 కోట్లే ఖర్చు చేసిర్రు. 8,000 కోట్ల కుంభకోణాన్ని అన్న మరి
బల్ల గుద్ది చెప్తున్నాడు అని చెప్పండి,
8,000 కోట్లను మరి అన్న బయటకు తీస్తున్నాడు. మీరు అందరు సపోర్ట్ చేయాలని అన్న కోరుకుంటుండు. చూద్దాం మరి మీలో ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఏం చేస్తారు అనేది చూద్దాం. దాదాపు 8,000 కోట్లట, అంటే ఇది ఆషామాషి విషయం కాదు. 8,000 కోట్లు మరి kcr అనేటోడు గొల్ల కుర్మలను వాడుకొని తిన్న డబ్బులు ఇవి. దయచేసి ఈ 8,000 కోట్ల కోసం జగదీష్ అన్నకు మీరు సపోర్ట్ చేయండి. ఎవడెవడు తిన్నాడో పందికొక్కులు లెక్క ఆ గొర్రెల పేరు చెప్పి పందికొక్కులు ఏమేమి తిన్నాయో అవన్నిటిని కూడా అన్న బయటకు తీస్తా అంటుండు. ఇప్పటికైనా గొల్ల కుర్మలు కళ్ళు తెరవాలి, గొల్ల కుర్మల ఉసురు తలిగే ఈ బీఆర్ఎస్ పార్టీకి మొన్న ఎంపీ ఎలక్షన్లో 0 సీట్ వచ్చింది. ఇలా ఉసురు తలిగితే నీ పార్టీ కూడా నాశనం అవుతుంది.
లేదు,
నువ్వు kcr నువ్వు తిన్న డబ్బులన్నీ లెక్కలన్నా చెప్పు, ఎక్కడెక్కడ పెట్టినావో క్లియర్గా చెప్పి, ఏమన్నా నీ చేతిలో డబ్బులు ఉంటే అవన్నీ కూడా ఏ గొల్ల కుర్మల పేర్లు చెప్పినావో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వండి. చాలామంది డీడీలు కట్టినామంటారు, వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకు 2 రూపాయల వడ్డీకి తెచ్చుకున్నారు. ఆ 2 రూపాయల వడ్డీ కూడా ఈ ప్రభుత్వం ఇవ్వవలసిందిగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. వీళ్ళ పేరు మీద జరిగిన దోపిడీని వాళ్ళకే ఖర్చు పెట్టాలని కోరుకుంటూ
నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ మొత్తం బయట తీస్తా నేను. నా దగ్గర అన్ని వివరాలు ఉన్నాయి, ప్రతి జిల్లా నుంచి ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి నేను దండం పెట్టి చెప్తున్నా, దీనికి రేపు ఒక చైర్మన్ వేయాలి.
right
ఆ చైర్మన్ అన్ని విధాలా ఉపయోగపడి సర్వే చేసినటువంటి వాళ్ళు ఉండాలి.
right
దానికి నేను కూడా దరఖాస్తు పెట్టుకున్నా, గొర్రెల కాపర్ల సొసైటీకి చైర్మన్గా నన్ను వెయ్యండి, వీళ్ళ భరతం ఎట్లా పట్టాలనో చూపిస్తాను, ప్రభుత్వానికి అన్ని విధాలా నేను సహకరిస్తాను, వీళ్ళ భరతం బట్టి వీళ్ళని జైళ్ళకు పంపించాలి, యాదవులకు న్యాయం చేయాలి అనేది నేను కోరుకుంటున్నా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికే మా యాదవులకు అన్యాయం జరిగింది. ఒక్క ఎమ్మెల్యే లేదు, ఒక చైర్మన్ లేడు. యాదవులకు వాళ్ళ జనాభా ప్రకారంగా 20% ఉన్నటువంటి యాదవులకు ఒక్క సీట్ లేదు. మీరు ఇచ్చేటప్పుడే సీట్ ఇవ్వలేదు. మీరంతా మీరే చూసుకుంటారా? మా ఓట్లు లేవా? బీసీలకు మీరు ఎంతమందికి ఇచ్చారు? అదే ఆంధ్రప్రదేశ్లో ఎంతమందికి ఇచ్చారు? 8 ఎంపీల సీట్లలో 8 మందికి మంత్రులను ఇచ్చారు. నీ ప్రభుత్వంలో ఎంతమందికి ఇచ్చినావని కూడా నేను సీఎం గారిని కూడా అడుగుతున్నా.
right
అయ్యా మా వాళ్ళని ఆదుకోండి, వీళ్లకు ఏది కనీసం భుక్తి బువ్వ కల్పించండి, గొర్రెలను పెంచే విధంగా చేయండి.
right
దేశంలో ప్రపంచంలో ఈ మాంసం ఉత్పత్తికి ఎంతో విలువ ఉన్నది. కొన్ని కోట్లాది రూపాయలు సంపాదించేటువంటి వనరులు మన తెలంగాణలో ఉన్నాయని తెలియజేస్తూ దీనికి ఒక చూపు చూపించాలని కోరుకుంటున్నాను.
right right అన్న, thank you so much.
Thank you.
ఇదండి చీమల జగదీష్ అన్నతోని సంచలన ఇంటర్వ్యూ, సంచలన ప్రోగ్రామ్. ఇది ప్రతి ఒక్క గొల్ల కురుమలకు రీచ్ కావాలి, తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డకు కూడా రీచ్ కావాలి. ఈ గొర్రెల స్కామ్తో పాటు విద్యుత్ స్కామ్ మీద కూడా మనం భవిష్యత్తులో మాట్లాడదాం. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడదాం. ఒక్కొక్క స్కాము kcr చేసిన అన్ని బయటకు తీయాలి. ఈ దొంగల భరతం బట్టాలి. ఇంకా సిగ్గు శరం లేకుండా నంగనాచి మాటలు మాట్లాడుతున్న ఆ KCRను తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నిలదీయాలని, అట్లాంటి దొంగ 300 ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకొని, విమానం కట్టుకొని, బిడ్డకి 20 లక్షల వాచ్ కొనిచ్చి బుర్జ్ ఖలీఫాలో, దుబాయ్లో, ప్రపంచంలోని అత్యధిక ధర ఉన్నటువంటి బుర్జ్ ఖలీఫాలో ప్లాట్లు కొనుక్కొని, జన్వాడ ఫామ్ హౌస్లో కొడుకు, తర్వాత ఈయన కోకాపేట సైడు, తర్వాత సిద్దిపేట సైడ్ ఏమో అల్లుడికి హరీష్ రావుకు, షామీర్పేటలో కూతురికి ఏందా విలాసాలు, ఏందా వేల కోట్లు, లిక్కర్ స్కామ్లో కూతురు గొల్ల కుర్మల ఉసురు తలిగి ఆ కూతురు జైల్లో పోయింది. రేపు ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ పోతాడు, kcr సూత్రధారి అంటారు, kcr పోతాడు. మా అందరు ఉసురు తలిగి నీ కల్వకుంట్ల ఫ్యామిలీ ఎంత గోసపుచ్చుకున్నారయ్యా. ఈ నిరుద్యోగుల పట్ల కూడా అనేక మందిని చంపిన దుర్మార్గమైనటువంటి ఆ ప్రభుత్వాన్ని, ఈ దుర్మార్గులందరినీ కూడా జైల్లో పెట్టి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, ఈ మరి రేవంత్ రెడ్డి సీఎంను, క్యాబినెట్ మినిస్టర్లను, ఎమ్మెల్యేలను రిక్వెస్ట్ చేస్తున్నాం. చేయకపోతే మీరు కూడా ముద్దాయిలుగా నిలబడే ప్రజా కోర్టులో రేపు భవిష్యత్తులో సమాధానం చెప్పవలసి ఉంటుందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.
జై కిసాన్.